కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అ- అ- అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు మా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు చేయనివ్వకపోవడమే అని నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయం కేటాయిస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుంది.
ఒకసారి అలా పెట్టండి, చేయబెట్టండి.
యావత్తు కూడా వంద రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేయాలని వర్షాకాలం ఆలోచన చేయటం, అదేవిధంగా స్వచ్ఛాంధ్రకి ప్రప్రథమ వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు క్లీన్ అండ్ గ్రీన్ ప్రవేశపెట్టి లాంగ్ బ్యాక్, ఇప్పుడు కాదు ఏనాడో ముందు చూపుతో మరి ఈ రోజున దీన్ని మరింత వ్యాప్తి చేయడం, వన సంరక్షణ సమితి ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చెట్లకి అతి ప్రాముఖ్యత ఇచ్చి నీటికి, శుభ్రతకి భారతదేశంలో ప్రప్రథమ రాష్ట్రం that is Andhra Pradesh Nara Chandrababu నాయకత్వంలో మొట్టమొదట స్టార్ట్ చేశారు. స్పష్టంగా చెప్పాలంటే ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ భారత ప్రధాని మోడీ భారతదేశం యావత్తూ కూడా ఆ రకంగా ఉండేట్టు ఈ రోజున ప్లాన్ చేసినందుకు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగా గర్వపడాలి. ఆంధ్ర రాష్ట్రం దేశానికే ఆదర్శమైనందుకు ఈ విషయాల్లో మనం ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. మరి ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఇంట, ప్రతి మనం దీని నివాసం ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ ప్రతి ఇంట్లోనూ కనీసం ఒకటి రెండు మొక్కలు, అట్లాగే ఓపెన్ ప్లేస్ ఉన్న చాట మరిన్ని ఎక్కువ మొక్కలు నాటి వాతావరణ సమతుల్యం కాపాడేదానికి మరి అనేకమైన కలుషితాలు గాలిలో వస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్, ఆ కార్బన్ డైఆక్సైడ్ని లాక్కుని ఆక్సిజన్ మనకు అందించేటువంటి వృక్షాల్ని ప్రేమించమని, ప్రేమించబడాలని, మనల్ని రక్షించాలని కోరుకుంటూ
కార్యక్రమంలో భాగంగా మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి సూచనల మేరకు మరి మచిలీపట్నం నగరం నలభై ఐదో డివిజన్లో ప్రతిరోజు కూడా ఒక ఆఫీసులోను అలాగే డివిజన్లోనూ కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. మరి అందులో భాగంగా ఈరోజు మచిలీపట్నం బస్టాండ్లో, మా డివిజన్లో ఉన్న బస్టాండ్లో పెద్దలు గోపీచంద్ గారు, అలాగే డిపో మేనేజర్ గారు పెద్దిరాజులు గారు, ఆర్ఎం గారి సహాయ సహకారాలతో ఇక్కడ మొక్కలు నాటి స్వచ్ఛ సేవ ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి విచ్చేసిన మా వార్డు అధ్యక్షుడు గంజాల రవికుమార్, కార్యదర్శి కొనకళ్ళ భాను గారు, అలాగే సచివాలయ సిబ్బంది మొత్తం అందరినీ కూడా పేరు పేరున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆర్టీసీ బస్టాండ్ నందు
మీరు మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి స్వచ్ఛత హి సేవ అంటే స్వచ్ఛతయే మనకి సేవ, స్వచ్ఛత స్వభావ్, స్వచ్ఛత సంస్కార్ అనేటటువంటి అభియాన్తో మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దీంట్లో ఈ యొక్క పక్షోత్సవ పండుగలో భాగంగా ప్రతిరోజు కూడా మా యొక్క మచిలీపట్నం డిపో నందు కూడా రకరకాల కార్యక్రమాల నిర్వహణ జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం, మొక్కలు అనేది పర్యావరణ పరిరక్షణ, ఇది ఎంతో ముఖ్యమైనటువంటిది. కాలుష్య నివారణకై మొక్కలు ప్రథమంగా మనకి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ ఇచ్చేటువంటి సంజీవని లాంటివి మొక్కలని కూడా. కాబట్టి పర్యావరణ సమతౌల్యత సాధించాలి అంటే మొక్కల పెంపకం విరివిగా సాగాలి. ప్రకృతి ప్రకోప ప్రకోపానికి లోను కాకుండా ప్రకృతి సంరక్షణకు మొక్కలు దోహదం చేస్తాయి. కాబట్టి ఈ వన సంరక్షణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా, ప్రతి ఒక్కరు ఒక మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ కార్యక్రమం మనకెంతో దోహదం చేస్తూ ఉంది. సో ఈ కార్యక్రమం ఇంతటితో ఇది ఆకుండా అందరికీ కూడా ప్రతి మనిషికి ప్రతి ఒక్కరిలో కూడా వారి యొక్క ప్రేరణ అది ముందుకు నిలుస్తూ ప్రతి ఒక్కరిలో కూడా ఒక మంచి స్ఫూర్తిని కలగజేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహణకు సహకరించిన యవన మందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Depot manager Peddiraju.